Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకంగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Church the cross road సిరీస్లో అపోస్తల్ పాల్ థెసలోనియన్స్కి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో మనం మన యొక్క ధ్యానాన్ని కొనసాగిస్తున్నాం. 4 అధ్యాయాలు ఇప్పటి వరకు కంప్లీట్ చేశాం. ఈ ఉదయకాలమందు దైవవాక్యమును ధ్యానించుటకు పరిశుద్ధాత్మని సహాయము కావాలనని దేవుని ప్రార్థించుకుందాం. ఆ తర్వాత మన మెడిటేషన్ స్టార్ట్ చేద్దాం. Let us pray before we start our meditation. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, ఈ ఉదయకాల ధ్యానంలో పరిశుద్ధాత్మని నడిపింపు మాకు అనుగ్రహించి మా హృదయంలో మీరు చెప్పుచున్న మాటలను గ్రహించినట్లుగా కృప చూపించమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. Good morning and welcome to the morning meditation. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. సహోదరులారా, ఆ కాలములను గూర్చియు ఆ సమయములను గూర్చియు మీకు వ్రాయనక్కరలేదు. దేవుని యొక్క రాకడను గూర్చిన కాలములు సమయములను గురించి మీకు నేను రాయనక్కర్లేదు అని అంటున్నాడు. The coming of the Lord Jesus Christ, యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ అనేది నిశ్చయమైనది. ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలో అనేకమైన చోట్ల యెహోవా దినము అని, the day of the Lord అని రాయబడి ఉంటుంది అనేకమైన చోట్ల. యెషయా గ్రంథంలో 13వ అధ్యాయం 6వ వచనం, యెహెజ్కేలు గ్రంథం 30వ అధ్యాయం 3వ వచనంలోను, అదేవిధంగా యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 2వ అధ్యాయంలోను, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయంలోను, మలాకీ గ్రంథం 4వ అధ్యాయంలోను కూడా యెహోవా దినమును గురించి రాయబడి ఉంది. న్యూ టెస్టమెంట్లో అయితే యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు మత్తయి సువార్త 24వ అధ్యాయంలోను, మార్కు సువార్త 13వ అధ్యాయంలోను ఈ రెండవ రాకడను గురించిన విషయాలన్నింటినీ కూడా బోధించారు. So when all these things are certain, there is no need for me to write unto you about the day of the Lord అని అపోస్తలుడు పాల్ అంటూ ఉన్నాడు మొదటి వచనంలో. రాత్రి వేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను కదా. దేవుని యొక్క రాకడ ఎలా వస్తుంది అంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది, సడన్గా వస్తుంది. And nobody can escape from this. దీనిలో నుంచి తప్పించుకునేటువంటి వారు ఎవరు కూడా ఉండనే ఉండరు. అనగా స్పిరిచువల్ డార్క్నెస్లో ఉన్నటువంటి వారికి ఇది చాలా ఉగ్రత దినం గనక, మహోగ్రత దినం గనక ఇది వారికి we can say that it is not a day that they will be happy, but those who are in the light, వెలుగునకు సంబంధించిన వారముగా, అలాగే దినమునకు సంబంధించిన వారముగా, we are the people of day and light. కాబట్టి అటువంటి వారికైతే దీని వలన ఇంకా సంతోషం కలుగుతుంది. ఎందుకంటే యేసు ప్రభు యొక్క రాకడ వస్తే మన విడుదల, ఈ లోక సంబంధమైన బాధలన్నింటి నుంచి కూడా మనకు విడుదల కలుగుతుంది అన్న సంతోషం మనకు లభిస్తుంది. సో ఇది రాత్రివేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభువు దినం వచ్చునని మీకు బాగుగా తెలియను. లేఖనానుసారంగా యేసు ప్రభు యొక్క రాకడను గురించి అనేకమైన సందర్భాలలో యేసు ప్రభు చెప్పిన దానిని న్యూ టెస్టమెంట్లో మనం చదువుకుంటున్నాము. అనేక మందికి ఇవి ప్రశ్నలుగా ఉంటాయి. When is it gonna happen, ఎప్పుడు జరుగుతుంది అని యేసు ప్రభు శిష్యులైనటువంటి వారు మార్కు సువార్త 13వ అధ్యాయంలో యేసు ప్రభువుని అడుగుతున్నారు. తప్పులు ప్రశ్నలు అడగడం అనేది తప్పేమాత్రం కూడా కానే కాదు. సో వారు యేసు ప్రభువుని అడుగుతున్నారు. 13వ అధ్యాయం 4వ వచనంలో, ఇవి ఎప్పుడు జరుగును, ఇవన్నీ నెరవేరబోవు కాలమునకు ఏ గుర్తు కలుగునో అది మాతో చెప్పుము అని ఆయనను ఏకాంతమందు అడిగారు. So these are the signs of the coming of the Lord Jesus Christ అనే విషయాన్ని యేసు ప్రభువు ఈ అధ్యాయం అంతా కూడా వారికి బోధిస్తూ ఉన్నారు.
So when will these things happen అని అంటే, these are the signs you have to look for. 32 నుంచి 37 వచనాలలో ఇదే అధ్యాయంలో ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఎవరికీ తెలియదు ఇది, మనుషులకు తెలియదు, దేవదూతలకు తెలియదు, కుమారునికి కూడా తెలియదు. కనుక ఏం చేయాలి? జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడొచ్చునో మీకు తెలియదు అని యేసు ప్రభు వారికి చెప్పారు. 36వ వచనంలో ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండవలెను. జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి అని యేసు ప్రభువు తన శిష్యులకు తన యొక్క రెండవ రాకడ దినములలో జరగబోయే సూచనలన్నింటినీ కూడా తెలియపరిచారు. అపోస్తలుడు పౌలు థెస్సలోనియన్స్కి కూడా ఈ విషయాలను గురించి బోధించి ఉన్నాడు కనుక ఆ కాలములను గురించి సమయములను గురించి నేను మీకు వేరే రాయనక్కర్లేదు కదా అని అంటున్నాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 42 నుంచి 42 నుంచి 44 వరకు కనుక చూస్తే అక్కడ యేసు ప్రభువు మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుకనే మీరును సిద్ధంగా ఉండుడి. యజమానుని 46వ వచనం చదువుతున్నాను. యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడును ఈలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. సో మీరు జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ కూడా యేసు ప్రభువు చెప్పుతూ ఉన్నాడు. అంజూరపు చెట్టును గూర్చిన ఉపమానము ఇవన్నీ కూడా చెప్పి ఈ విషయాన్ని చెప్తున్నాడు. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుకనే మీరును సిద్ధంగా ఉండుడి. So we have to be very careful and we have to be watchful అనే విషయాన్ని ఇక్కడ ప్రభువు యొక్క దినము వచ్చునని మీరు జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. మూడవ వచనం, లోకులు అంటే ఈ లోక సంబంధమైనటువంటి వారు ఏమనుకుంటారు? నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును గనక వారు ఎంత మాత్రమును తప్పించుకొనలేరు.
సహోదరులరా, ఆ దినము దొంగవలే మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. ఇప్పుడు దొంగవలే వారి మీదకి మన మీదకి రావటానికి మనం చీకటిలో లేము అన్న సంగతిని అపోస్తలుడు పౌల్ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. The darkness Paul refers to is spiritual and moral darkness. ఎఫెసీయులకు రాస్తూ 4వ అధ్యాయంలో 18వ వచనం నుంచి చెప్తున్నటువంటి మాటలను గురించి ఇక్కడ పాల్ ఈ చీకటిని గురించి మాట్లాడుతున్నాడు. దానికి రెలవెంట్గా ఉంటుంది. వారైతే వారి మీదకి ఎలా వస్తుంది? మీరు చీకటిలో లేరు అని అంటున్నారు కదా. సహోదరులారా, ఆ దినం దొంగ వలె మీ మీదకి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. ఇక్కడ 4:18లో వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవంలో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమను తామే కాముకత్వమునకు అప్పగించుకున్నారు. కానీ కాంట్రాస్ట్ ఏంటి? మీరు యేసుని గూర్చి విని ఆయన యందలి సత్యమున్నది ఉన్నట్టుగానే ఆయన యందు ఉపదేశించబడిన వారైన ఎడల మీరు అలాగూ క్రీస్తును నేర్చుకున్నవారు కానే కారు. మీరు చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు భక్తియు, నీతియు యథార్థమైన భక్తియు దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. సో వెలుగు సంబంధులు ఈ విధంగా ఉంటారు. నీతియు భక్తియు, నీతియు యథార్థమైన భక్తియు దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును మనం ధరించుకున్నాం కనుక మనం చీకటిలో ఉన్న వారం ఏమాత్రమును కూడా కానే కాము. రోమీయులకు రాస్తూ మొదటి అధ్యాయం 22వ వచనంలో అపోస్తలుడు పౌల్ చెప్తూ ఉన్నాడు, వారి అవివేక హృదయము అంధకారమయమాయను అని అంటాడు. మొదటి అధ్యాయం 22వ వచనంలో వారి అవివేక హృదయము అంధకారమయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపంగా వారు మార్చారు. అట్టివారు 25వ వచనం దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి అని వారిని గురించి చెప్తూ ఉన్నాడు. ఇంకా మనం చూడాల్సి ఉంటే అనేకమైనటువంటి చోట్ల అపోస్తలుడు పౌల్ ఈ చీకటిలో నివసించుచున్న వారిని గురించి మాట్లాడుతున్నాడు. అయితే కొలొస్సయులకు రాస్తున్నటువంటి పత్రికలో మొదటి అధ్యాయం 13వ వచనంలో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేశారు. సో మనల్ని ఆయన మార్చేశాడు. మన జీవితాలు ఆయన చెప్పు చేతులలోనికి వచ్చేసాయి. కనుక ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో చెప్తున్నట్లుగా, వ్యర్థమైన మాటల వలన ఎవడు మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత విధేయులైన వారి మీదకి వచ్చును కనుక అట్టి వారితో పాలివారై ఉండకుడి, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి. See the changed status. ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలం సమస్త విధములైన మంచితనం, నీతి, సత్యం అను వాటిలో కనబడుచున్నది కనుక ప్రభువుకు ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి అని అంటున్నాడు. ఇటువంటి వెలుగుమయమైన జీవితంలో మనం జీవించుచున్న వారం కనుక దేవుని యొక్క రాకడను గురించి మనం భయపడవలసిన అవసరం లేదు. In fact we have to feel happy because the Lord is gonna redeem our souls. మన ఆత్మలను ఆయన విడిపించటానికి, లేదంటే విమోచన కలుగజేసి ఈ శరీరంలో నుండి మనలను ఆత్మరూపంలోనికి మార్చి తనతో కూడా ఆయన తీసుకొని వెళ్ళి మన కోసం శాశ్వతంగా ఏర్పరిచిన పరలోక రాజ్యంలో నివసింప చేయటానికి ఆయన అన్ని ఏర్పాట్లను చేసి రాబోతున్నారు. కనుక మనం వెలుగు సంబంధులంగా జీవించుచున్నాము కనుక ఇటువంటి అపవిత్రమైన వాటిలో పాలిభాగస్తులముగా ఉండకుండా పరిశుద్ధతలోనూ, నీతిలోనూ, భక్తిలోనూ ఎదిగే వారంగా ఉన్నప్పుడు దేవుని యొక్క రాకడ మన మీదకి దొంగలాగా వచ్చినట్టుగా గాను, ఉరిగా వచ్చినట్టుగా గాను ఏమాత్రము ఉండదు అని అపోస్తలుడు పౌల్ థెస్సలోనియన్స్కి చెప్పుచు మనకు ఈ ఉదయకాలమందు మనల్ని కూడా ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం we have to be vigilant, we have to be sober, we have to be watchful, and we must be able to look for the Lord's coming I mean with excitement, ఆయన మనలను విడిపించడానికి వస్తాడన్న సంతోషంతోనూ ఉత్సాహంతోనూ ఎదురు చూసే వారంగా ఉండాలని ఈ ఉదయకాలమందు అపోస్తలుడు పౌల్ ద్వారా దేవుడు మనలను కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాలమందు క్రీస్తు ప్రభు యొక్క రాకడ ఆకస్మికంగా వచ్చిన, దొంగ వలె వచ్చిన, ఏ రీతిలో వచ్చినప్పటికీ కూడా నీ రక్తం చేత విమోచించబడి అంధకార సంబంధమైన క్రియలలో నుంచి వెలుగుమయమైనటువంటి జీవితంలోనికి దాటిపోయిన మేము భయపడవలసిన అవసరం లేదు. క్రీస్తు ప్రభు యొక్క రాకడ మాకు విమోచనమును, సంతోషమును కలిగిస్తుంది. ఇంకా చెప్పాలంటే తిమోతికి రాస్తున్నటువంటి రెండవ పత్రికలో చెప్పినట్లు మా కొరకు నీతి కిరీటములను మీరు తీసుకొని వచ్చి మమ్మలను రివార్డ్ చేస్తున్నారు, చేయబోతున్నారన్న సంతోషంతో ప్రభు అయిన యేసు రమ్ము అని యోహాను భక్తుడు ఏ విధంగా ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో చెప్తున్నాడో అలాగూ మీ కుమారుని రాకడ కొరకు ఎదురు చూస్తూ మా కోసం రమ్మని మేము పిలిచే వారంగా ఉండునట్లు మాకు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి ఆయన రాకడ కొరకు ఎదురు చూసే వారిగా ఉండునట్లు కృప చూపించునుగాక. ఆమెన్.